హాయ్ అండి. ఈరోజు my homes mess and curry point family restaurant అన్నీ కలిపి ఒకే దగ్గరే ఉండే మెస్కి వచ్చాము మేము. మేము ఈ మెస్కి వచ్చినప్పుడు నేను అనుకోలేదు వీడియో చేద్దామని. కాకపోతే ఏంటంటే దీన్ని చూడగానే all varieties of food items కానీ, ఈవినింగ్ Snacks కానీ, lunch, non veg, veg curries, money home foods, అన్ని రకాల ఫుడ్స్ని చూసి ఒకసారి మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. ఈ మెస్ నడిపించేది మా అన్నయ్య రంగారావు సార్. తనే తను థర్టీ ఇయర్స్ నుంచి ఈ ఫుడ్ బిజినెస్లో ఉన్నారు. తను ఇప్పుడు దీన్ని ఎక్స్టెండ్ చేయాలని చెప్పేసి చూస్తున్నారు, ఇంకా ఎక్స్టెండ్ చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ మీకు ఒక మంచి ఫుల్ వీడియో కూడా చేసి పెడతాను. ఆలోపు మనము అసలు ఈ మెస్లో మనకి ఏమేమి ఉంటాయి, ఏమేమి తీసుకోవచ్చు, స్నాక్ ఐటమ్స్ కానీ, హోమ్ ఫుడ్స్ కానీ, ఇంకా కర్రీ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో మీకు ఒకసారి నేను ఫుల్ డీటెయిల్గా చూపిస్తాను, చూడండి. ఇవన్నీ వచ్చేసి హోమ్ ఫుడ్స్ అండి. మన మామిడి తాండ్ర, రోజ్ పెటల్స్, అవి రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా అవి, ఎవ్రీథింగ్ అన్ని ఐటమ్స్ ఉన్నాయి దాదాపు. చెగోడీలు, సకినాలు, సున్నుండలు, ఎవ్రీథింగ్ ఉన్నాయి. ఇంకా వీటి పేర్లు కొన్ని కొన్ని నాకు తెలియదు. అసలు ఇవి ఇంకా ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా ఇక్కడ ఏమేమి దొరుకుతాయో అన్నీ కూడా మనం ఒకసారి తనని అడిగి తెలుసుకుందాము. చూడండి, అన్నీ ఏంటి ఖర్జలు, మనమైతే ఖర్జలు అంటాము, చల్ల మిరపకాయలు, వడియాలు కూడా పెడతారంట నెక్స్ట్, అది కూడా ఉంటాయి ఇందులో. సున్నుండలు, గవ్వలు
గవ్వలు,
ఇవి గవ్వలు రెండు రకాలు ఉన్నాయి, కారం, స్వీట్. మనకు గవ్వలు రెండు రకాలు దొరకడం అనేది చాలా రేరు. ఇవి అవేనండి మనము చేసాం కదా ఇంతకుముందు, రోజ్ రోజ్ స్వీట్ అంటారు అవి.
రేకులు, సకినాలు.
ఇవి చకినాలు. ఇవన్నీ వచ్చేసి పూతరేకులు. ఈ పూతరేకులు ఆత్రేయపురం అని ఉంది కదా ఈ పూతరేకులు.
ఓకే.
సరే, మరి ఇవి ఎక్కడి నుంచి తెప్పిస్తారు, మరి ఇంట్లో చేస్తారా, అసలు ఏంటి అనేటిది మనం ఒకసారి ఫుల్ డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం.
స్వీట్.
ఓకే, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు అన్నయ్య ఈ ఫీల్డ్లో?
Thirty years.
Thirty years. ఏమేమి దొరుకుతాయి మన దగ్గర?
మన దగ్గర పూతరేకులు, సకినాలు,
ఇవి ఇవి సకినాలు. ఓకే
సకినాలు, రోజ్ హుక్స్,
ఓకే
గవ్వలు,
ఓకే.
హాట్ ఇది sweet,
Hot, sweet hot రెండు ఉంటాయా గవ్వలు?
స్వీట్ ఒకటి, హాట్ ఒకటి, గవ్వలు,
ఓకే, రైట్.
ఇది వచ్చి సున్నుండలు,
సున్నుండలు. ఓకే,
చల్ల మిరపకాయలు
ఇవి బాగున్నాయి, నేను టేస్ట్ చేస్తున్నా.
బ్రహ్మాండంగా ఉంటాయి,
బ్రహ్మంగా మంచి టేస్ట్ ఉన్నాయి అవి.
సూపర్. వేడి వేడి మీద అయితే సూపర్ ఉంటాయి. చెకోడీలు,
ఓకే, ఇవి ఏంటి అంటే?
మామిడి తాండ్ర.
ఇవి పీసెస్ పీసెస్ లెక్క ఉన్నాయి.
అంటే కట్ చేస్తే ఇట్లా ఉంటాయి, లేకపోతే ఇట్లా.
ఓకే రైట్. అంటే ఇవన్నీ ఎక్కడి నుంచి తెప్పిస్తారు మీరు?
ఇది రే రేణికాయ వడియాలు, రేణికాయ రేణికాయ
చేస్తారా? అయ్యప్ప రేణుకాయ వడియాలు. ఆహా, రేగ్గాయ వడియాలు, రేణు పండ్ల వడియాలు. ఓకే, ఇవి ఖర్జూరాలు,
కరిజలు, బెల్లం పల్లి పొడితో.
ఖర్జూలు, రైట్.
లైట్ సతీష్ లైట్ ఇవి మన ఇంట్లో చేసినవి.
బెల్లం పడిపోతారు. అంటే ఇవి మీరు చేపిస్తారా లేకపోతే ఇంట్లో చేసినాయి అంటారు? అన్ని హోమ్ ఫుడ్సే, బయట నుంచి చేయించేటి ఏం లేవు, ఆర్డర్ ఇచ్చి అన్ని ఇంట్లో.
అన్ని అన్ని హోమ్ ఫుడ్సే.
ఓకే, అంటే ఇట్లా ప్యాక్ చేసి ఇవి ఆత్రేయపురం అన్నారు కదా, ఇవి మన ఇంట్లో మేకింగ్ అవుతాయా?
ఓ ఈ మోటార్ వేసింది ఏంది?
బండి ఆత్రేయపురం నుంచి వస్తాయి అవి. అదే దీనిపైన ఉన్నాయి చక్కెర బెల్లం ఈ రెండు.
బెల్లం బెల్లం ఉంటాయి, చక్కెర ఉంటాయి.
ఓకే, Address చెప్పండి అన్న మనది.
Mukarampura, Karimnagar,
Karimnagar, ముకరాంపురలా.
old post office building, Hanuman temple road
Okay, మంచిగా చెప్పండి ఒకసారిగా. Karimnagar Mukarampura, old post office building, Hanuman temple road.
building, Hanuman temple road.
ఏదైనా ఆర్డర్స్ ఇస్తే మనకు ఒక వన్ రోజు వన్ డే ముందు ఆర్డర్స్ ఇస్తే వచ్చేస్తాయి, రెడీ అయిపోతాయి.
One day ముందు ఆర్డర్ ఇస్తే అన్నీ రెడీ అవుతాయి. ఏ ఐటమ్స్ అన్నీ రెడీ చేస్తాం.
ఇవే కాకుండా ఇంకా Snacks కూడా ఉన్నాయి.
చపాతీ అవును, ఒక నాలుగు చపాతీ. పికిల్స్ మనమే చేస్తాం.
అంతేనా? ఇంట్లోనే అండి, చిన్న ప్యాక్స్ హోమ్.
మళ్ళీ టెన్ రూపీస్ పికిల్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే
ఇది కూడా twenty five rupees.
okay, twenty five rupees. అది ఫ్యామిలీ మొత్తం వస్తుంది ఒకరోజు, ఈజీగా తినేయచ్చు.
ట్వంటీ ఫైవ్ రూపీస్లో అన్ని రకాలు ఉంటాయి. పండు మిర్చి, మామిడికాయ అన్నీ ఉంటాయి, నిమ్మకాయ, గోంగూర, ఎవ్రీథింగ్.
ఓకే, అన్నీ. ఓకే, ఎవ్రీథింగ్. ఇవన్నీ చిన్న చిన్న శాషెట్స్ కూడా చేసి పెడుతున్నారు. టమాటో పికిల్స్ ఇవి.
టమాటా ఇవి
ఓకే, ఇవేమో మన హోమ్ మేడ్, ఇవేమో ఇంట్లో చేసినాయి స్పెషల్గా.
ఇవి ఇంట్లో చేసినవి.
ఇప్పుడు అన్నయ్య వాళ్ళు ఇంట్లో రెడీ చేయించినాయి. ఇవి ఇన్స్టెంట్. ఓకే,
చపాతీ
మీకు మళ్ళీ కావాలంటే డిన్నర్కి చపాతీలు కూడా రెడీ ఉంటాయి. Any time chapatis, pickles, curries, జొన్న రొట్టెలు, ఎవ్రీథింగ్ రెడీగా ఉంటాయి.
జొన్న రొట్టెలు,
చూడండి, all vegetables curries, egg tomato, okay egg curry ఒకటి, మసాలా, పన్నీరు, పచ్చి పులుసు, కీమానా? ఎగ్ కీమా, ఈ స్పెషల్ కర్రీ ఎగ్ కీమా. చూడండి ఒకసారి మిక్స్ చూపిస్తాను.
Paneer paneer
special egg keema,
paneer
అది paneer curry,
fry,
chicken fry, egg పులుసు, చికెన్ కర్రీ,
chicken curry curry
అన్నీ మీకు ఒక్కసారి ఇందులోకి వచ్చిండ్రంటే టిఫిన్ తోటి మొదలు పెడితే chapatis, curries, rice, everything, snacks, బిర్యానీలు
biryani, mutton, chicken, rumal roti అన్నీ.
అన్నీ మన దగ్గర ఏమేమి దొరుకుతాయి అన్నీ చెప్పండి ఒక్కసారి. మన రెస్టారెంట్ వచ్చిర్రంటే, మన రెస్టారెంటే కదా, మెస్కి Mess and రెస్టారెంట్కి వస్తే ఏమేమి దొరుకుతాయి మనకు అన్నీ ఒకసారి చెప్పండి.
అవును, mess mess and restaurant. కర్రీ పాయింట్కి సంబంధించి అన్ని కర్రీస్ దొరుకుతాయి. All type curries, veg, non veg అన్నీ ఉంటాయి.
Okay
పికిల్స్ ఆల్ టైప్ ఉంటాయి.
ఓకే
వేరే ఒక రోజు ముందర ఆర్డర్ ఇస్తే వేరే కావాలంటే కూడా చేసిస్తారు.
ఓకే ఓకే
బిర్యానీ ఉంటుంది, మటన్, చికెన్.
తీసుకుంటాను కంపల్సరీ. తీసుకోమంటున్నారు, ఇక్కడ అడుగుదాం. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మేము చాలా రోజుల నుంచి వస్తున్నాం. బ్యాచిలర్ రూమ్ బాగుంది.
బ్యాచిలర్ ఉన్నప్పటి నుంచా? బాగుంటాయా ఫుడ్?
మరి రెగ్యులర్గా రెగ్యులర్గా తీసుకుంటాం.
అంటే ఏమేమి తీసుకున్నారు? పప్పు, ఎగ్. ఓకే. స్వామి కూడా ఉన్నాడు, స్వాములకు కూడా స్పెషల్గా చేస్తారట, మీరు కూడా ఒకసారి చూడండి. మీరు రెగ్యులర్గా వస్తారా స్వామి?
అవునండి.
ఓకే. అంటే ఏమేమి తీసుకుంటారు ఇక్కడ?
My home అంటే మా సొంత ఇల్లు లెక్క ఇది. గత ఇరవై సంవత్సరాల నుంచి మేము రెగ్యులర్గా వచ్చిపోతుంటాం.
ఓకే
మేము మా ఫ్యామిలీలు. మాకు ఎవ్వరికి ఏ వంటలు ఏం కావాలన్నా ఇక్కడ నుండే శుభ్రతగా స్వాములకు కావాలన్నా ఎలాంటి నాన్ వెజ్ పదార్థాలు లేకుండా శుభ్రంగా చేసి ఇస్తారు.
ఓకే. ఫంక్షన్స్కి?
ఆయిల్స్ మంచి ఆయిల్స్ ఉంటాయి. దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్ నుంచి రెగ్యులర్ కస్టమర్లు అండి మేము ఇక్కడ.
ఓకే
రేపు మా ఇంట్లో అయ్యప్ప పూజ ఉంది, దాని గురించి ఆర్డర్ ఇద్దాం, ఒక రెండు వందల మందికి భోజనం అని వచ్చినాం.
ఓకే
మినిమం ఒక టూ హండ్రెడ్ మెంబర్స్కి ఇక్కడ నుండే భోజనాలు మాకు.
ఓకే. అంటే మీరు రెగ్యులర్గా,
చాలా చాలా శ్రద్ధగా భక్తితోని స్నానాలు చేసి భక్తిని ఆచరించి చేసి పంపిస్తారు కంపల్సరీ. అటు ఇటు ముట్టుకోవడం అలాంటిది ఏమి ఉండదు, చాలా శుభ్రంగా ఉంటాయండి.
అంటే ఇప్పుడు మీరు వేరే స్వాములు ఎవరైనా కావాలంటే కూడా ఆర్డర్ తీసుకోవచ్చు అన్న.
ఎవరు కావాలన్నా ఆర్డర్ చేయొచ్చు, నెంబర్ ఉంటుంది, వాళ్ళు ఫోన్ చేసినా అన్నీ పంపించేస్తారు.
ఓకే
ఒకవేళ ఏదైనా తక్కువ పడ్డా కూడా మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒక పదిహేను ఇరవై నిమిషాలు టైం ఇస్తే వెంటనే మళ్ళీ వచ్చేస్తాయి మనకు.
ఓకే, thank you అండి.
తను రెగ్యులర్ కస్టమర్.
రెగ్యులర్గా వస్తారా? మీరేం తీసుకుంటారు ఇక్కడ ఎక్కువ?
ఎక్కువ చికెన్, పప్పు, ఆలుగడ్డ అన్నీ తీసుకుంటాం.
Thank you. చూడండి ఫుల్ బిజీ ఉంది, ఈవినింగ్ టైం కదా, Snacks కోసం ఆల్రెడీ. డైలీ వస్తారా అమ్మ మీరు? డైలీ తీసుకెళ్తారా Snacks? బాగుంటాయా? బాగుంటాయా? రోజు తీసుకెళ్తారా? ఓకే.
అవునా? ఓకే. ఈవినింగ్ చూడండి, ఇంతకు ముందే చేసిర్రు. నేను ఇంతకుముందు వీడియో చూసిన కదా, తీసిన కదా, ఇప్పటికి అయిపోయినాయి ఆల్రెడీ. చెఫ్ వేస్తూనే ఉన్నాడు ఈయన, ఆల్ ఇన్ వన్ అన్నట్టు అన్నీ తనే చేస్తూ ఉంటాడు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
ఇక్కడ పదమూడు అయింది. పదమూడు
పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నావా? ఓకే. ఏమేం చేస్తావు నువ్వు రోజు ఐటమ్స్ అన్నీ?
చికెన్ వాడది, వెజ్, నాన్ వెజ్ అన్నీ చేస్తాను.
నాన్ వెజ్, చికెన్, ఎవ్రీథింగ్. అంటే ఎప్పుడన్నా లేట్ నైట్ అయింది అనుకోండి, ఎవరైనా కస్టమర్స్ వస్తే అప్పుడు కూడా స్పెషల్గా చేసేయగలుగుతారా?
అప్పుడు కూడా చేస్తాం మేడం. అప్పుడు కూడా పోకుండా పది పదకొండు అయినా చేస్తాం.
రిటర్న్ పోకుండా రిటర్న్ పోకుండా చేసిస్తారు.
చేస్తాం.
Two one and half K G రాసిన. ఓకే. సర్వపిండి పెడుతున్నావు, వడలు వేస్తున్నావా ప్రస్తుతం?
సర్వపిండి, వడలు, మిర్చి బజ్జీ, పునుగులు, సమోసా.
సమోసా లోపలికి పోతారా?
సమోసా వస్తుంది ఇప్పుడు పోతా లోపలికి.
ఓకే. అన్నీ నువ్వే చేస్తావు. ఓకే ఓకే. మీరు ఓకే.
చాలా రుచిగా ఉంటాయండి, ఫ్రెష్గా ఉంటాయి, చాలా మెయింటెనెన్స్ నీట్గా ఉంటుంది. నాకు అదే నచ్చింది క్వాలిటీ.
ఓకే. అంతేనా? అంటే మీరు రెగ్యులర్గా ఏవి ఐటమ్స్ తీసు తీసుకెళ్తూ ఉంటారు?
రెగ్యులర్ ఏదైనా తీసుకుపోతారు. మంచి మాకు మినిమం రేట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే.
ఆయిల్ కానీ ఫుడ్ కానీ చాలా బాగుంటుంది.
అవునా? ఓకే.
ఓకే, ఇంతవరకు మేము చాలా ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాం, మాకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కాలేదు.
అవునా? నువ్వు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తుంటావు ఇక్కడ? టెన్. చూస్తే చిన్నగా ఉంది కానీ టెన్ ఇయర్స్ నుంచి చేస్తుందంటే నమ్మచ్చట్లేదు కదా. అంటే సర్వ్ చేయడము, పార్సల్ చేయడం అంతా నువ్వేనా? ఈ మెస్కి total manager whole and sole Shekhar.
Hi,
Hi. ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నావు ఇక్కడ నుంచి?
ఫైవ్ ఇయర్స్ అయింది.
ఫైవ్ ఇయర్స్ అయిందా? ఎవ్రీథింగ్ మీరు ఎప్పుడన్నా వచ్చినా చేసినా తనే మొత్తం రిసీవ్ చేసుకుంటారు. ఒక ఓన్లీ మనకు పార్సల్సే కాదు, మీకు సిట్టింగ్ ఏరియా కూడా ఉంది తినడానికి. మీకు చూపిస్తా చూడండి, సిట్టింగ్ ఏరియా కూడా ఉంది. మీరు ఎప్పుడన్నా వచ్చి తినాలన్నా చేయాలన్నా ఇది ఫ్యామిలీస్ వచ్చి కూడా కూర్చోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఇది మెస్ చూడండి. ఎనీ టైం లంచ్కి అయితే ఎనీ టైం రావచ్చు. ఎట్లుందండి ఫుడ్?
ఫుడ్ బాగుంది మేడం.
బాగుందా?
కర్రీస్ కూడా మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉందా? రెగ్యులర్గా వస్తారా? రెగ్యులర్గా వస్తారా?
వస్తాం మేడం.
వస్తారా? ఓకే. మీరు వెజ్ తింటున్నారా?
వెజ్.
వెజ్ కర్రీస్ కూడా చూడండి, ఆల్ వెరైటీస్ ఉన్నాయి ఇందులో.
మేడం,
చారు, పచ్చడి, పప్పు, కర్రీస్ ఎవ్రీథింగ్ ఉన్నాయి.
చట్నీ కూడా బాగుంది మేడం.
బాగుందా?
టమాటా చట్నీ.
బాగుందా? బాగుందా? అంటే మీరు కూడా వస్తుంటారా ఇప్పుడు? మీరు కూడా వస్తుంటారా? మీకంటే ఇలా వెజ్ బాగా నచ్చిందా, నాన్ వెజ్ ఐటమ్స్ బాగుంటాయా? అంటే ఫుడ్ అంటే చికెన్ మటన్ టేస్ట్ నచ్చుతాయా, ఇందులో కూరగాయలు ఏ నచ్చుతాయా? కూరగాయలే మంచిగా ఉంటాయా? ఓకే.
తినరా అవి? ఇవే తింటారా? ఓకే ఓకే. చూసారు కదా, మా అన్నయ్య ఎంతో కష్టపడి మెయింటైన్ చేస్తున్నారు దీన్ని. ఇది my homes. మీరు ఒకసారి దీన్ని చూసి, ఇందులో అడ్రస్ కూడా మీకు డీటెయిల్గా ఉంటుంది. నేను మీకు వీడియో డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తా ఫోన్ నెంబర్, అడ్రస్. ఎవరైనా కావాలంటే Karimnagar నుంచి టెన్ కిలోమీటర్స్ రేంజ్ లోపల కూడా మీకు ఆర్డర్స్ ఇవ్వగలుగుతారు. పోతే టెన్ కాదట, ఎంతవరకు మెట్పల్లి కోరుట్ల దాకా కూడా పంపిస్తారంట.
మెట్పల్లి మెట్పల్లి కోరుట్ల దగ్గర.
ఓకే ఓకే, చూసారు కదా, ఇది మెస్ మా అన్నయ్య వాళ్ళది. మీకు ఎవరికైనా నచ్చింది అనుకోండి, మీకు కావాలంటే నేను అడ్రస్ కింద డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. మీకు ఏ అవసరం ఉన్నా, ఏదైనా కావాలన్నా వన్ డే బిఫోర్ మీరు ఆర్డర్ చేసినా సరే, లేదు మార్నింగ్ ఆర్డర్ చేసినా మీకు వచ్చేస్తుంది.